Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు వచ్చేసి మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. జున్ను లాంటి కోకోనట్ జెల్లీ అయితే చేసుకోండి, చాలా టేస్టీ ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. నేనైతే పూర్తి రెసిపీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి.
నేనైతే
అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి వీడియో చూసిన తర్వాత.
సబ్స్క్రైబ్
ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే ఒక కప్పు కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నా అండి. పచ్చి కొబ్బరి ఇలాగైతే వెనకాల బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే తీసేసుకోవాలి. ఇలాగ కొబ్బరి ముక్కలను అయితే కట్ చేసుకోవాలండి. ఈ కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాతే వాటర్ అనేవి వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళనైతే పోసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని అయితే తీసుకున్నా అండి. బౌల్ తీసుకున్న తర్వాత ఇందులోకి జల్లెడని అయితే పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి జల్లెడ లేకపోతే క్లాత్ మీద అయినా వేసుకోవచ్చండి. గ్రైండ్ చేసుకున్న కోకోనట్ ఉంది కదండి, అది వచ్చేసి ఈ జల్లెడ మీద అయితే వేసుకోవాలి. కోకోనట్ పాలు అనేవి వస్తాయి. హాఫ్ లీటర్ అయితే వచ్చాయండి కొబ్బరి పాలు. హాఫ్ లీటర్ అయితే ఉంటాయి. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు షుగర్ అయితే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. స్పూన్తో కానీ విస్కర్తో కానీ లుండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం.
ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే గడ్డలా కట్టిద్ది. అలా కలుపుతూ ఉండడం వల్ల కొంచెం తిక్కుగా అయిద్ది. అప్పుడు దాకా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, గట్టి పడుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోకి vanilla essence half table spoon అయితే వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా ఎసెన్స్ లేకపోతే యాలక్కాయని దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, తిక్కుగా అవుతుంది కదా, ఇంకొంచెం అవ్వాలి. మనం కేక్ చేసుకోవడానికి కేక్ బ్యాటర్ కలుపుకుంటాం కదా, అలా అయితే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే బౌల్లో వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో 2 గంటలు పెట్టేసుకోవాలి. ఇలా బౌల్లోకి అయితే వేసుకోవాలి.
కోకోనట్ జెల్లీ చల్లారిపోయేలోపు నేను ఒక చిట్కా అయితే మీతో షేర్ చేసుకుంటాను అండి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని లాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది వేస్ట్గా పడేయకుండా లైట్గా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఆ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 డేస్ 15 డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు గ్రైండ్ చేసినట్టు పొడి ఉంటుంది కదండి, అది కడాయిలో అయితే వేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హైలో కాదు. అది కూడా లైట్గా. దీంట్లో చెమ్మ ఉంటుంది కదండి, ఆ చెమ్మ పూర్తిగా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువైతే ఫ్రై చేసుకోకూడదు, మాడుతూ ఉంటుంది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 15 డేస్ దాకా మంచిగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి కర్రీలోకైనా ఎలాంటి కర్రీ రెసిపీ మసాలాలు వేసుకుంటాం కదండి, అందులోకి అయితే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి. మార్కెట్లో ఎండి కొబ్బరి అమ్ముతారు కదండి, ఎండి కొబ్బరి పొడి అమ్ముతారు కదా, ఇలాగే అమ్ముతారండి. అది వైట్ వైట్గా ఉంటుంది కదా, ఇలా కొబ్బరి పాలు తీసిన తర్వాత ఇలా వైట్గా ఉన్నదాన్ని ఫ్రై చేసి అమ్మేస్తారండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకోవడం వల్ల మాడిపోయిద్ది తొందరగా కొబ్బరి పొడి. ఇలాగైతే ఫ్రై చేసుకున్నా అండి. ఇది ఫ్రై చేసేటప్పుడు కొబ్బరి స్మెల్ అయితే వచ్చిద్దండి. అలా వస్తే ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. పూర్తిగా చల్లారించుకోవాలి.
ఇది వచ్చేసి పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో 2 గంటలు అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు బాగా సెట్ అయిపోయింది.
చూడండి, కోకోనట్ జెల్లీ అయితే రెడీ అయిపోయింది. డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాం కదండి, ఇలా అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. Coconut jelly చూసారు కదా, కోకోనట్ జెల్లీ అయితే రెడీ అయిపోయింది.
मुझे
నైచిదే. చూడండి కోకోనట్ జెల్లీ. నేను ఫ్రై చేసి స్టోర్ చేశా కదా కోకోనట్ పౌడర్, చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు ఈ జెల్లీ మీదకైతే ఇలా చల్లేసుకుందాం. మా చిన్నబాబు ఆగలేదని చెప్పేసి అలా కట్ చేసి ఇచ్చానండి, లేకపోతే వచ్చి కదిలిస్తూ ఉంటాడు. ఇలాగైతే వేసాను. ఇలాగ కొబ్బరి పాలు తీసినప్పుడు ఏ ఐటెంలోకైనా కొబ్బరి పాలు అయితే యూజ్ చేస్తుంటాం కదండి, ఆ కొబ్బరి వేస్ట్ చేయకుండా ఇలా అయితే స్టోర్ చేసుకోండి. నేను చూడండి ఎంత బాగా స్టోర్ చేశానో. మన కొబ్బరి పొడి కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, సింపుల్ టేస్టీ జున్ను లాంటి కొబ్బరి జెల్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Bye.